ఏ మొక్కకు అయినా సరే కొమ్మ కొమ్మకి గుత్తులు గుత్తులుగా పువ్వులు రావాలంటే మట్టిలో ఇలా వెయ్యాలి. అరటి తొక్కలలో మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం ఉంటుంది. మట్టిలో వేయడం వలన డీకంపోజ్ అయ్యి మెగ్నీషియం, కాల్షియం వేర్లకు బలంగా ఉంచుతుంది. అరటి తొక్కలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం మట్టి తోవి ఆ గుంటలో ఇలా కట్ చేసిన అరటి తొక్కలు, కిచెన్ను మొత్తం వేసుకొని మట్టి పైన వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన పువ్వులు బాగా వస్తాయి. వచ్చిన మొగ్గలు కూడా రాలిపోకుండా చేస్తుంది. అరటి తొక్కలను ఇంకో విధంగా కూడా ఇవ్వవచ్చు. అరటి తొక్కలను కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని ఒక రాత్రంతా ఉంచి ఆ ద్రావణాన్ని ఇవ్వవచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి